ఇవాళ G S eighty five channel ద్వారా చాలా విషయాల్ని ప్రజలతో పంచుకోవడం కోసం ముందుకు వస్తున్నందుకు ధన్యవాదాలన్నా.
Thank you, thank you brother, thank you very much.
మనకు అంబేద్కర్ రాజ్యాంగంతోనే మొదలు పెడతాం ప్రస్తావన కూడా.
Yes yes
తర్వాత మానవీయ కోణం అనే దాన్ని తీసుకుందాం.
ఎస్
మూడోది ధర్మం అనే విషయాన్ని తీసుకుందాం. ఈ మూడింటి మీద మన ఇంటర్వ్యూ కొనసాగుతుందన్న.
ఎస్
అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎవరి కోసం రాశారు? అంబేద్కరిస్టులు అని చెప్పి ముద్ర ఎవరికి పడ్డది? ఆ ముద్రని వేసేవారు ఎవరు? అనుభవించేవారు ఎవరు? నష్టపోయేవారు ఎవరు?
వాస్తవంగా ఆలోచిస్తే బహుజనులు, బహుజనులు అంటే ఎవరండి? ఉత్పాదకులు వీళ్ళంతా. బహుజనులు బహుజనులు అంటే ఎవరండి? ఉత్పాదకులు వీళ్ళంతా. ఈ సమాజాన్ని నడిపించడానికి వివిధ రకాల వృత్తులను స్వీకరించి ఆ ఉత్పాదకత ద్వారా ఈ సమాజానికి ఒక మార్గదర్శకం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ జీవన విధానం వరకే వాళ్ళు ఆలోచించేది అప్పుడు. మరి ఎవడు రా పరిపాలన గురించి అంటే ఉన్నత వర్గాలు అంటే బ్రాహ్మణ్స్ కావచ్చు, లేకుంటే అప్పుడు ఉన్నటువంటి రెడ్డి రాజులు కావచ్చు, వాళ్ళు కేవలం వ్యవసాయం వరకే. సో వాళ్ళకి ఇంకోటి నేపథ్యం లేదు. ఆ వ్యవసాయంలో ఎవరు పనిచేయాలి? మళ్ళీ బహుజన బిడ్డలే చేయాలి. హరిజనులు కావచ్చు, ఇతర వాళ్ళు కావచ్చు, ఏ ఏదైనా కావచ్చు. చేసేది మాత్రం భూస్వామి చేయలేదు అన్నాడు. శ్రామిక వర్గం మళ్ళీ పనిచేసింది, కానీ ఆధిపత్యం వాళ్ళది. ఆ విధంగా జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఆనాడు నిజంగా ఒక కారణ జన్ముడు అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే ఆయన ఎదుర్కొన్న సమస్యల మీద ఆయన గుండె నిబ్బరం కావచ్చు, ఆయన విశ్వాసం కావచ్చు, ఈ సమాజానికి ఏదో చేయాలన్న పట్టుదల కావచ్చు, ఆయన నిలబెట్టింది ఆనాడు. మరి వారికి సహాయం అందించిన సాహులు లాంటి వాళ్ళందరూ కూడా ఆదర్శమూర్తులు. వాళ్ళందరినీ మనం స్మరించుకోవాలి ఇవాళ బహుజన బిడ్డలందరం కూడా. అప్పుడు ఏదైతే ఉందో రాజ్యాంగ నిర్మాణంలో ఎలా ఈ బహుజన బిడ్డలందరికీ న్యాయం జరగాలని అనేక కోణంలో ఆయన ఒక ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు అధికారం కొరకు రూతలాగిన ఉన్నత వర్గాలు ఇదేటో పక్కదారికి పట్టిస్తున్నాడు అంబేద్కర్ అనే ఉద్దేశం మీద మరి ఈ బహుజన బిడ్డలను ఒక్కొక్కరిగా విడదీసి మనకు స్వాతంత్రం ముఖ్యము, తర్వాత మనం అన్ని చేసుకోవచ్చు అని ఒక రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్ళినారు. అది గాంధీ నినాదం కావచ్చు, స్వాతంత్ర నినాదం కావచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ అంబేద్కర్ స్వాతంత్రము కన్నా ఎక్కువ బహుజన బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రిటిషర్స్ రెండు వందల సంవత్సరాలు చాలా హింస పెట్టినారు. అక్కడ లోపడ్డది కూడా ఉన్నత వర్గాలే. మీరు తీయండి ఇవాళ కర్ణాలు వాళ్ళ దాసోహం అన్నారు ఇంగ్లీష్ వాళ్ళకి, వాళ్ళే మన ఇన్ఫర్మేషన్ చంపించినట్టు. ఆనాటి ఉన్న క్రాంతికారులకు చంపడానికి కుట్ర పని ఉన్న వాళ్ళు ఎవరంటే ఈ భారతదేశంలో ఉన్న ఉన్నత వర్గాల వాళ్ళే. ఎందుకంటే పనోడు పనోడు ఉన్నప్పుడే మన గౌరవం దక్కుతుందనే ఒక అహంకారపూరితమైన భావన వాళ్ళలో ఉండడంతో వాళ్ళు అట్లా చేసింది. సో అవన్నీ ఎదుర్కొని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో హరిజన బిడ్డలకు ప్రత్యేకించి రిజర్వేషన్, ఎందుకంటే అప్పుడు బహుజనులలో అతిగా వెనుకబడి అతిగా అంటరానికి వాళ్ళు చూసింది హరిజన బిడ్డలు కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్ ఉండాలి అని కంపల్సరీ పోరాటం చేసి వాళ్ళు పెట్టాడు సెక్షన్స్. సేమ్ టైంలో ఇవాళ వెనకబడిన తరగతులని ఏవైతే మనం అనుకుంటున్నామో ఈ కులాలను కూడా అంబేద్కర్ ఆహ్వానించిండు. మన స్వాతంత్రం ఎంత ఇంపార్టెంటో మన వ్యక్తిగత రక్షణ అంత ఇంపార్టెంట్. మీరు ఈ పక్కన రండి, మనం అందరం కలిసి కొట్లాడితే వాళ్ళు మనకు వంగుతారు, మన చట్టాలను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే ఇబ్బంది జరుగుతుందని చెప్తే మరి ఆనాడు ఉన్న బహుజన బిడ్డలు అది నేనైతే అనుకుంటా మోసపోయినారు హండ్రెడ్ పర్సెంట్. అదే హరిజన బిడ్డలకు లౌక్యము తెలియదు, వాళ్ళు ఒక విశ్వాస పాత్రులు. అంటే ఒక మాట చెప్తే ఒక ఒకసారి నమ్మినట్టే తల తెగినా కూడా దాని మీద నిలబడే బిడ్డలు వాళ్ళకు. కాబట్టి వాళ్ళు చెప్పిన దానిలో అంబేద్కర్ ఏదైతే నినాదం ఇచ్చిండో అది నచ్చింది, ఆ వర్గం అంతా కూడా ఆయన వెనకాల నిలబడ్డది. మరి పోరాటం చేసిన ఈ బీసీ బిడ్డలు ఇవాళ ఎవరైతే చెప్పుకుంటారు. నాకు మొన్న రీసెంట్గా ఒక యూట్యూబర్లో ఎక్కడ చూసినాను నేను ఇంటర్వ్యూలో, మధ్యలో ఎంటర్ అయినా నేను, ఆయన చెప్తున్నాడు అంబేద్కర్ బీసీల కొరకు కూడా ప్రయత్నం చేస్తే ఆనాడు బీసీలు కలిసి రాలేదు. నిజంగా ఆనాడు దళితులతో పాటు బీసీలు కనుక కలిసి ఉంటే ఇవాళ అధికారము దళితు బీసీలదే, ఈ వర్గాలదే, ఈ ఉన్నత వర్గాలు ఎవ్వరికి అధికారం దక్కకపోతుండే. వీళ్ళు ఆనాడు ఉన్నటువంటి స్వాతంత్ర ఉద్యమం నడుపుతున్న ఉన్నత వర్గాల పంచన చేరి మోసపోయారు. కాబట్టి ఇవ్వలేడు కూడా రిజర్వేషన్ అంటూ వాళ్ళకు ఒక హక్కు లేదు. ఇప్పటికి అదే పోరాటం. ఈ పోరాటంలో మళ్ళీ విభజన కులాల వారీగా ఈ రకంగా నష్టపోయింది వాళ్ళే. ఇప్పటికైనా గుర్తెరిగి వెనకబడిన తరగతుల ఎవరైతే వృత్తిదారులు ఉన్నారో అందరూ పదవి వ్యాహం విడిచిపెట్టి ఈ యొక్క వ్యవస్థను మార్చాలి అనే కనుక భావనకు వచ్చి భేషజాలు పక్కన పెట్టి ఒక్కటవుతే డెఫినెట్ అధికారం అనేది బహుజనుల చేతిలోకి వస్తుంది.